ఒకప్పుడు మాజీ భారత కెప్టెన్ ఎంఎస్ ధోనికి అత్యంత సన్నిహితులుగా పేరుగాంచిన ముగ్గురు క్రికెటర్లు ఇప్పుడు టీమిండియా నుంచి శాశ్వతంగా బయటకు వెళ్లిపోయినట్లు కనిపిస్తోంది. హెడ్ కోచ్ గౌతమ్ గంభీర్ నేతృత్వంలో టీం మేనేజ్మెంట్లో స్పష్టమైన మార్పు కనిపిస్తోంది. ఇప్పుడు ఫోకస్ అంతా యువ ఇన్ఫామ్ ఆటగాళ్లపై, జట్టు దీర్ఘకాలిక ప్రయోజనాలపైనే ఉంది. ఆ ముగ్గురు ఆటగాళ్లలో ముందుగా చెప్పుకోవాల్సింది Khaleel Ahmed గురించే. రెండు వేల పద్దెనిమిదిలో అంతర్జాతీయ అరంగేట్రం చేసిన తర్వాత ఖలీల్ అహ్మద్ను టీమిండియాకు దీర్ఘకాలిక లెఫ్ట్ ఆర్మ్ పేస్ ఆప్షన్గా భావించారు. అదే ఏడాది ఆసియా కప్ గెలిచిన టీమిండియాలో ఆయన సభ్యుడు. ఆరంభ ఓవర్లలో బంతిని స్వింగ్ చేసే తన సామర్థ్యంతో అందరినీ ఆకట్టుకున్నాడు. ఖలీల్ పదకొండు వన్డేల్లో పదిహేడు వికెట్లు, పద్దెనిమిది టీ ట్వంటీలో పదహారు వికెట్లు తీశాడు. అయితే టాప్ లెవెల్లో నిలకడగా రాణించడం అతనికి సవాల్గా మారింది. అతను తన చివరి వన్డేను రెండు వేల పంతొమ్మిదిలో ఆడాడు. జులై రెండు వేల ఇరవై నాలుగులో శ్రీలంక పర్యటనలో టీ ట్వంటీలోకి తిరిగొచ్చే ప్రయత్నం చేసినప్పటికీ పెద్దగా ప్రభావం చూపలేకపోయాడు. గౌతమ్ గంభీర్ హయాంలో కొత్త బౌలర్లు దూసుకొస్తూ ఉండడంతో ఖలీల్ పునరాగమనం కష్టంగా కనిపిస్తోంది. అలాగే దీపక్ చాహర్ అంతర్జాతీయ కెరియర్ కూడా ముగిసినట్టే. కెరియర్ ఆరంభంలో అద్భుతమైన ప్రదర్శనలు చేసిన గాయాల కారణంగా వెనుకబడ్డాడు. పవర్ ప్లే స్పెషలిస్ట్గా పేరు తెచ్చుకున్న చాహర్ రెండు వేల పద్దెనిమిదిలో టీమిండియా తరపున అరంగేట్రం చేశాడు. అతని కెరియర్లో హైలైట్ ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో బంగ్లాదేశ్పై తీసిన టీ ట్వంటీ హ్యాట్రిక్. ఆ మ్యాచ్లో అతను ఏడు పరుగులకు ఆరు వికెట్లు పడగొట్టాడు. ఇది ఇప్పటికీ భారత్ తరపున అత్యుత్తమ ప్రదర్శన. లోయర్ ఆర్డర్లో బ్యాటింగ్లోనూ మెప్పించినప్పటికీ పదే పదే గాయపడ్డం అతని కెరియర్ను దెబ్బతీసింది. డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు తర్వాత అతను మళ్లీ కనిపించలేదు. మేనేజ్మెంట్ ఇప్పుడు ఫిట్నెస్కు ప్రాధాన్యత ఇస్తూ ఉండడంతో చాహర్ రేసులో వెనుకబడ్డాడు. ఇదిలా ఉంటే ఒత్తిడిలో అద్భుతంగా రాణించే ఆటగాడిగా శార్దూల్ ఠాకూర్ గుర్తింపు పొందాడు. బ్యాట్ బాల్ రెండింటిలోనూ జట్టుకు ఉపయోగపడే ఆల్ రౌండర్గా పేరు తెచ్చుకున్నాడు. విదేశీ గడ్డపై భారత్ సాధించిన చారిత్రక టెస్టు విజయాల్లో శార్దూల్ కీలక పాత్ర పోషించాడు. అతను భారత్ తరపున పదమూడు టెస్టులు, నలభై ఏడు వన్డేలు, ఇరవై ఐదు టీ ట్వంటీలు ఆడాడు. అయితే రెండు వేల ఇరవై మూడు వన్డే ప్రపంచ కప్ తర్వాత అతను జట్టులో కనిపించలేదు. ప్రస్తుతం ముప్పై నాలుగేళ్ల వయసులో ఉండడం, జట్టు మేనేజ్మెంట్ యువ సీమ్ బౌలింగ్ ఆల్రౌండర్లపై పెట్టుబడి పెడుతూ ఉండడంతో శార్దూల్ అంతర్జాతీయ భవిష్యత్తు ముగిసినట్టే అనిపిస్తోంది.